Welcome to Agmarks. Telangana రాష్ట్రంలో గత ఐదేళ్లుగా పరిష్కారం కాకుండా పెండింగ్ లో ఉన్న సాదా బైనామా భూ దరఖాస్తులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులు, పేదల పక్షాన కీలకమైన సానుకూల నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. గత ప్రభుత్వ హయాం నుంచి నిలిచిపోయిన సుమారు తొమ్మిది లక్షల సాదా బైనామా దరఖాస్తులను క్లియర్ చేయడంలో అడ్డంకిగా మారిన ప్రధాన నిబంధనలను తొలగించేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. ముఖ్యంగా భూమి అమ్మిన పాత యజమాని నుంచి తప్పనిసరిగా సమ్మతి లేదా నోటరీ అఫిడవిట్ తీసుకురావాలనే కఠిన నిబంధనను సడలిస్తూ ఒకటి రెండు రోజుల్లో కొత్త మార్గదర్శకాలను విడుదల చేసే అవకాశం ఉందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం తెల్ల కాగితంపై భూ కొనుగోలు చేసిన వారు క్రమబద్ధీకరణ కోసం భూమి అమ్మిన వ్యక్తిని మళ్లీ సంప్రదించి సాక్ష్యంగా హాజరుపరచాలి లేదా నోటరీ చేసిన అఫిడవిట్ సమర్పించాలి. అయితే రెండు మూడు దశాబ్దాల క్రితం వేల రూపాయలకి అమ్మిన భూముల విలువ ఇప్పుడు కోట్లకు చేరడంతో పాత యజమానులు సంతకం చేయడానికి నిరాకరిస్తూ మాకేమిస్తారు అంటూ బేరసారాలకు దిగుతున్నారు. దీనివల్ల నిజమైన కొనుగోలుదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే ప్రధాన కారణంగా గత ఆరు నెలల్లో లక్ష దరఖాస్తులు కూడా పరిష్కారం కాకుండా నిలిచిపోయాయని రెవెన్యూ శాఖ గుర్తించింది. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రభుత్వం తీసుకురానున్న కొత్త మార్గదర్శకాలలో కేవలం కాగితాలపై సంతకాల కన్నా ఆ భూమి ప్రస్తుతం ఎవరి ఆధీనంలో ఉందనే పొజిషన్ అంశానికే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వనున్నారు. తహసీల్దార్ లేదా ఇతర రెవెన్యూ సిబ్బంది నేరుగా పొలాల్లోకి వెళ్లి విచారణ చేస్తారు. భూమిని కొనుగోలు చేసిన వ్యక్తి ఎంతకాలంగా సాగు చేస్తున్నాడు, పంటలు ఎవరు వేస్తున్నారు, చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారు వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని పంచనామా నిర్వహిస్తారు. ఇరుగు పొరుగు రైతుల వాంగ్మూలం ఆధారంగా ఇది నిజమైన క్రయ విక్రయమేనని నిర్ధారణ అయితే భూమి అమ్మిన పాత యజమానితో సంబంధం లేకుండానే సాదా బైనామా క్రమబద్ధీకరణ పూర్తి చేసే అవకాశం కల్పించనున్నారు. ఈ మొత్తం నిర్ణయం భూభారతి చట్టం స్ఫూర్తికి అనుగుణంగానే ఉందని ప్రభుత్వం భావిస్తోంది. భూభారతి చట్టం లక్ష్యం భూ వివాదాలను తగ్గించి సామాన్య ప్రజలకు భూమిపై చట్టబద్ధమైన హక్కులు కల్పించడం. కానీ కొందరు అధికారులు అత్యుత్సాహం వల్ల నిబంధనలు అనవసరంగా క్లిష్టంగా మారాయని ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెవెన్యూ నిపుణులు, రైతు సంఘాల ప్రతినిధులతో విస్తృతంగా చర్చలు జరిపారు. ఇన్నేళ్ల తర్వాత పాత యజమాని వచ్చి అఫిడవిట్ ఇవ్వడం సాధ్యం కాదు, అది అన్యాయానికి దారితీస్తోంది అనే అభిప్రాయానికి ముఖ్యమంత్రి రావడంతో నిబంధనల సడలింపుకు మార్గం సుగమమైంది. న్యాయశాఖ నుంచి కూడా అవసరమైన క్లియరెన్స్ లభించడంతో పెండింగ్ లో ఉన్న సుమారుగా తొమ్మిది లక్షల కుటుంబాలకు త్వరలోనే పెద్ద ఊరట లభించే అవకాశం ఏర్పడింది.